మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి.
అందరికీ జై శ్రీరామ్. ఓం నమః శివాయ. మా ఫ్రెండ్ పవన్ ఉన్నాడు, తను ఇక్కడికి వచ్చాడు. వచ్చి ఇక్కడ పరిస్థితి అంతా ఎక్స్ప్లెయిన్ చేయగానే నేను ఇమీడియట్గా చూడాలి అసలు ఇక్కడ ఏంటి పరిస్థితి అని చెప్పి రావడం జరిగింది. వచ్చిన తర్వాత రియల్లీ మనం ఏదో ఒకటి చేయాలి కంపల్సరీ అనుకున్నాం. నేను వచ్చేటప్పుడు కూడా మా పిల్లల్ని తీసుకొని వచ్చాను. మా పిల్లలు కూడా ఇక్కడ పరిస్థితి చూశాక జనరల్గా ఏంటంటే అన్నీ సక్రమంగా ఉన్న వాళ్ళకి పని చూపిస్తే సరిపోద్ది, కానీ వీళ్ళకి ఏంటంటే వాళ్ళు సొంతంగా ఏం చేసుకునే పరిస్థితి లేదు. సో మనం ఏదన్నా కొంచెం వాళ్ళని ప్రొటెక్ట్ చేయాలి. వీళ్ళు మనలాగానే మనుషుల్లాగానే పుట్టారు విత్ డిఫెక్ట్స్. సో మనతో పాటు ఉంటున్నారు కాబట్టి మన వంతు సహాయం మనం చేసి వాళ్ళకు కూడా ఏదో ఒకటి హెల్ప్ఫుల్గా ఉండాలని చెప్పేసి ఆ రోజే ప్లాన్ చేసుకున్నాం. తర్వాత గిరి గారిని అడిగాను అనమాట, ఏంటి ఇక్కడ పరిస్థితి ఏంటి, మీకు ఏం రిక్వైర్మెంట్ ఉంది అని అడిగినప్పుడు కొంతమంది ఒక అరౌండ్ 15-20 మెంబర్స్కి ఒక ప్రాపర్ షెల్టర్ లేదు, వర్షం పడ్డా ఎండబడ్డా అట్లా బయట ఉండాల్సి వస్తుందని చెప్పారు. సో నేను దానికోసం ఇమీడియట్గా ఫండ్ రైజ్ చేయడం జరిగింది. ఇట్లాంటి పనులు ఏంటంటే జనరల్గా ఒకళ్ళ వల్ల కాకపోవచ్చు sometimes due to budget constraints. So మా టీంలో చాలామందిని అడగటం జరిగింది. వెంటనే పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళందరూ వాళ్ళకి తోచిన సహాయం చేశారు. అందుకనే ఇమీడియట్గా ఇది చేయగలిగాను. ఇందులో నా ఒక్కడిదైతే ఏం లేదు, భగవంతుడి కృప, ఫ్రెండ్స్ సపోర్టు ఇవన్నీ ఉండటం వల్లనే ఈ పని జరిగింది. సో మన గిరి గారు కూడా ఎంత ట్రాన్స్పరెంట్, ఎంత ఇది అంటే తనకు కావాల్సింది ఏందో కరెక్ట్గా చెప్తారు, చెప్పింది చేసినట్టు ఎగ్జిక్యూట్ చేస్తారు. తర్వాత ఇంకా ఏమన్నా కావాలా అని అడిగితే కూడా మాకు డబ్బులు ఏం అవసరం లేదు సార్, మాకు రైస్ చాలా ఇంపార్టెంట్, రైస్ ఇక్కడ బాగా కన్జ్యూమ్ అవుతాయి, మీరు నెక్స్ట్ టైం ఏమైనా ఇవ్వదలుచుకుంటే రైస్ ఇవ్వండి, అది ప్రాపర్గా యూటిలైజ్ అవుతుంది, ఇక్కడ చాలా మందికి యూజ్ అవుతుంది అని చెప్పారు. సో ఇది ఏదో జస్ట్ ఇట్లా చేసి వదిలేయటం కాకుండా మనం దీన్ని కంటిన్యూస్గా గిరి గారిని ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ సపోర్ట్ చేద్దాము. ఇట్లా మా ఫ్రెండ్స్ లాగానే ఇంకా ఎవరికన్నా ఇట్లాంటి చేయాలనుకుంటే వాళ్ళు కూడా ముందుకు వచ్చి మీకు తోచిన సహాయం చేయండి. మనకున్నది మొత్తం ఇట్లా మనకున్న దాంట్లో ఏదో మనకు తోచిన సహాయం చేస్తున్నాం, దానివల్ల ఇక్కడ అట్లీస్ట్ ఒక 100 మందికి బెనిఫిట్ అవుతుంది.
జై శ్రీరామ్ అందరికీ. నేను ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళకి ఏదో ఒకటి చేయాలి అని అనుకున్నాను. మా నాన్న హెల్ప్ ఇంకా అందరి హెల్ప్తో, వాళ్ళ సపోర్ట్తో ఈరోజు షెడ్స్ వచ్చాయి. 100 మందికి షెల్టర్.
Matrudevobhava ఆశ్రమం ఈ యొక్క 130 మంది అభాగ్యుల ద్వారా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.